లంకా యుద్ధం ముగిసింది. రావణాసురుడు శ్రీరాముని చేతుల్లో సంహరింపబడ్డాడు. ధర్మం గెలిచింది, సత్యం నిలబడింది. కానీ రాముని మనస్సులో ఇంకా ఒక బాధ మిగిలిపోయింది. సీతమ్మవారు ఇప్పటికీ రావణుడి బంధీనంలో ఉన్నారు అని. శ్రీరాముడు హనుమంతునితో ఇలా చెప్పాడు: హనుమంతా, సీతమ్మవారిని ఆహ్వానించు. రావణుడు హతమయ్యాడు. ఇప్పుడు ఆమెకు విమోచనం కలిగించాల్సిన సమయం వచ్చింది. హనుమంతుడు వెంటనే అశోకవనానికి వెళ్ళి సీతమ్మవారిని నమస్కరించి ఆనందంతో చెప్పాడు: అమ్మా, యుద్ధం ముగిసింది. రావణుడు సంహరింపబడ్డాడు. రాముడు గారు మిమ్మల్ని స్వయంగా ఆహ్వానిస్తున్నారు. సీతమ్మవారు కన్నీళ్లు పెట్టుకొని దేవుడి పట్ల కృతజ్ఞతతో రాముని వద్దకు రావడానికి సిద్ధమయ్యారు. ఆమెను పల్లకిలో అలంకరించి గౌరవంగా తీసుకొచ్చారు. అప్పటిదాకా వానరులు, దేవతలు, ఋషులు అందరూ ఎదురు చూస్తున్నారు ఈ సమయం కోసమే. ఆ సమయంలో రాముడు సీతతో మాట్లాడాడు. కానీ అతడు మాటలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. సీత, నిన్ను నేను ఎంతగా ప్రేమించినా నా కర్తవ్యాన్ని ముందుగా చూడాలి. నీవు రావణుడి చెరలో నిలిచావు. అందుకే నీ పవిత్రతను ప్రపంచానికి నిరూపించాలి. అప్పుడే నేను నిన్ను తిరిగి స్వీకరించగలను. ఆ మాటలు వినగానే సీతమ్మవారు తీవ్రంగా కంగారు పడ్డారు. కానీ ఆమె ధైర్యంగా అగ్నికి సమర్పించుకోవాలని నిర్ణయించుకుంది. నా శుద్ధతను ఈ లోకం ఎదుట తేల్చాలి. నా హృదయం రామునిదే. నా శరీరాన్ని ఎవరూ స్పర్శించలేదు అంటూ అగ్నిలోకి ప్రవేశించారు. అప్పుడే అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఈ సీత పరమ పవిత్రురాలు. ఆమెని ఎవరూ ముట్టుకోలేరు. ఆమె నిష్కల్మషురాలు అని ప్రకటించి సీతను రామునికి అప్పగించాడు. రాముడు తన ప్రేమను, గౌరవాన్ని ఆమెకు తిరిగి అందించాడు. ఈ సంఘటనలో వనవాస జీవితం ముగిసింది. యుద్ధం ముగిసింది. రాముడు తన ధర్మాన్ని నిలబెట్టాడు. సీతమ్మ వారు గౌరవంతో తిరిగి రాముని ప్రియురాలిగా నిలిచారు. ఇలా జరిగింది సీతా విమోచనం. ప్రేమ, ధర్మం, నమ్మకం, గౌరవం అన్నీ కలిసిన గొప్ప కథ రామాయణం. జై సీతారామచంద్రమూర్తికి జై.